కూనారం ఆర్ఓబి నిర్మాణ పనులను పరిశీలించిన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష జూలై రెండు వేల ఇరవై ఆరు వరకు నిర్మాణం పూర్తి చేయాలని ఆర్అండ్బి అధికారులకు ఆదేశం. మున్సిపల్ ఎన్నికలకు రాష్ట్ర ఎన్నికల సంఘం ముందడుగు. ఓటర్ల జాబితాలు సిద్ధం చేయాలని స్టేట్ ఎలక్షన్ కమిషనర్ రాణి కుముదిని నోటిఫికేషన్. మత్తు పదార్థాలు సేవించి డ్రైవింగ్ చేస్తే చట్టం చూస్తూ ఊరుకోదు. కేసులు నమోదు, బండి సీజ్. పెద్దపల్లి ఏసీపీ గజ్జి కృష్ణ. పెద్దపల్లి పట్టణంలో అత్యంత భక్తి శ్రద్ధలతో ముక్కోటి ఏకాదశి వేడుకలు. దేవాలయాలకు పోటెత్తిన భక్తులు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో వాహన తనిఖీలు ముమ్మరం చేసిన ట్రాఫిక్ పోలీసులు. Drunk and drive, rash driving చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ట్రాఫిక్ సీఐ అనిల్ కుమార్ హెచ్చరిక. పెద్దపల్లి తహసీల్దార్కు సుభాష్ నగర్ కాలనీ వాసుల వినతి పత్రం. తమ ఇండ్ల స్థలాలను దొంగ పట్టా చేయించుకున్న వారి నుండి రక్షణ కల్పించాలని విజ్ఞప్తి. పెద్దపల్లి మండల సర్పంచుల ఫోరం అధ్యక్షులుగా రాంపల్లి సర్పంచ్ కనపర్తి సంపత్రావు ఏకగ్రీవ ఎన్నిక. సన్మానించిన పెద్దపల్లి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు భూసనవేని సురేష్ గౌడ్. పెద్దపల్లి మండలం తుర్కల మద్దికుంట గ్రామంలో మెగా హెల్త్ క్యాంప్. మూలసాల గ్రామంలో గ్రామీణ అంతర్గత రోడ్లు శుభ్రం, శానిటేషన్ పరంగా ఇబ్బందులు కలగకుండా చూసుకుంటున్నాం. సర్పంచ్ జూపాక శ్వేత. నిరుపేదరాలైన గుర్ర సరితకు ఆర్థిక సహాయం అందించిన తుర్కల మద్దికుంట గ్రామ ఉప సర్పంచ్ ముత్యాల తిరుపతి. బొంపెల్లి గ్రామంలో సామూహిక కుంకుమ పూజలు. శ్రీ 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 త్రిదండి దేవనాథ రామానుజ జిఆర్ స్వామి ప్రవచనాలు.